నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగిందో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి విజయవాడ జైల్లో ఉంది చూస్తున్నాం. ఆయనకి ఇప్పుడు అస్వస్థతకు గురయ్యారు. ఎందుకు అంటే ఆయన విచారించే టైంకి అస్వస్థతకు గురయ్యి ఇక ఆ విచారణలో ఏం చెప్పాలో తెలియక ఇప్పుడు వైసీపీ నేతలు అందరూ కూడా ఇదే పరిస్థితికి వస్తున్నారు. అయితే ఇక ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ఇప్పుడు ఆ ముడుపులన్నీ కూడా ఇక్కడ ఇండియాలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా మళ్లించారు. పెట్టుబడులు పెట్టుకోవడం అట్లా చేసుకుంటూ వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు ఇంకా నెక్స్ట్ మనమే అధికారంలో ఉంటాం కదా అని అనుకున్నట్టు వాళ్ళు మొత్తం ముడుపులతో సహా ఎంత డబ్బు దోచుకున్నారో అంత మొత్తం దోచుకొని ఇతర దేశాలకు తరలించుకున్నారు. ఇక తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందో సిట్ అధికారుల్లో తర్వాత ఏం జరగబోతుంది, ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వాళ్ళది ఇక తర్వాత కొత్త పేర్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయా? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
మా నమస్తే శాలిని, మన పాప్కార్న్ వీక్షకులు.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే ఎంతో మంది అరెస్ట్ అయింది మనం చూస్తున్నాం. ఎంతమంది విచారణ జరుగుతుందో చూస్తున్నాం. కొత్త కొత్త విచారణలో కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది మనం చూస్తున్నాం. ఎంత ముడుపులు ఎట్నుంచి ఎటు వెళ్ళిపోతున్నాయో కూడా ఇప్పుడు సిట్ అధికారుల నుంచి మనకు వచ్చిన సమాచారం. అంటే ఇక్కడ ఇండియాలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా వాళ్ళు మళ్లించింది ఇప్పుడు ముడుపులు మనకు వస్తున్న సమాచారం. అయితే వీళ్ళని విచారించే టయానికి వీళ్ళకి అస్వస్థతకు గురి రావటం, ఏదో ఒక రూపంలో వాళ్ళకి హాస్పిటల్ వెళ్ళటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అస్వస్థతకు గురయ్యారని మనకు వచ్చిన సమాచారం. వీటిని అన్నింటిని అసలు ఎలా చూడాలి సార్?
ఇది రాజకీయ నాయకులు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒక అలవాటు కిందకు వచ్చింది. ఈ అరెస్ట్ అయిన ప్రతి వాళ్ళు మీరు అన్నట్టు అనారోగ్యం నటించడం, హాస్పిటల్కి వెళ్ళటం, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ డాక్టర్స్ వాళ్ళ వైటల్స్ అంటే బీపీ కానీ షుగర్ కానీ ఇంకా ఇతర గుండె ఇవికి సంబంధించిన అంశాలన్నీ పరిశీలించిన తర్వాత నైంటీ పర్సెంట్ కేసెస్లో వీళ్ళు ఫిట్గా ఉన్నారని చెప్పి వెనక్కి కూడా పంపించేసిన సందర్భాలు మనం చూసాం. పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి ఎక్స్ డీజీపీ కూడా ఇదే టెక్నిక్ ఉపయోగించాడు. ఉపయోగించిన ప్రతిసారి వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళటం, హాస్పిటల్లో వాళ్ళు పరీక్షలు చేయటం, డాక్టర్లు ఆయనకి వైద్యపరంగా ఏమి అనారోగ్యాలు లేవని చెప్తే మళ్ళీ తీసుకురావటం కూడా చూసాం. ఇప్పుడు సుదీర్ఘకాలంగా ఇప్పుడు వాళ్ళని ఎన్నిసార్లు తీసుకెళ్లారో తీసుకొచ్చారు.
వల్లభనేని వంశీని ఎన్నిసార్లు తీసుకెళ్లారు సార్ అసలు? అవును,
ఇది ఒక నాటకం అనమాట. అంటే ఒక రకంగా కనుక అట్లా సక్సెస్ అయిందనుకోండి, వాళ్ళు ప్రలోభ పెట్టడానికి చూస్తున్నారు డాక్టర్స్ని. ప్రలోభ పెట్టి ఆ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఫైవ్ స్టార్ వస్తు వస్తువులతో హాయిగా కోరుకున్న ఫుడ్ తినొచ్చు, ఏ మంచిగా ఏసీలో పడుకోవచ్చు, అన్నీ జరుగుతాయి. ఏదన్నా మందు మాకు కావాలన్నా కూడా తీసుకున్నా అక్కడ ఏం అభ్యంతరం ఉండదు. ఊరికి నామమాత్రంగా హాస్పిటల్లో అన్ని పేరు. అట్లాగే చెవిరెడ్డి నిన్నట్రాక బాగా యాక్టివ్గా తిరిగాడు. మొన్న పోలీసుల మీద దూసుకుని వెళ్ళి తగాదా పెట్టుకుని కొట్టబోయినంత పనిచేశాడు. ఆ ఊర్లో పొదిలిలో పోలీసుల మీద తిరగబట్టం ఇవన్నీ మనం చూసాం. ఒకసారి జైలుకి వెళ్ళేటప్పుడు మాత్రం అనారోగ్యాలన్నీ గుర్తొస్తాయి. ఏదో ఒక పేరుతో హాస్పిటల్లో జాయిన్ అయ్యి జైలు జీవితాన్ని నుంచి తప్పించుకోవడానికి చేసే ప్రయత్నం అనేది ఇది అందరికీ అర్థమైపోయింది, ప్రజలకు కూడా. కాబట్టి వాళ్ళ ఆయన్ని కూడా తీసుకెళ్ళి చూపిస్తారు. తర్వాత ఏంటనేది ఇది కాకుండా ఇప్పుడు పెద్ద విషయం ఏంటంటే వీళ్ళు ఈ అక్రమ మద్యం మీద సంపాదించిన డబ్బులు ఈ వైఎస్ఆర్సీపీ ప్రముఖులు చెవిరెడ్డి వీళ్ళందరూ కూడా, కసిరెడ్డి రాజ్ రాజ్ కసిరెడ్డి, తర్వాత ప్రణయ్ అని, గోవిందప్ప, తర్వాత అతను మోహన్ నాయుడు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆఫ్రికా దేశాల్లో మూడు దేశాల్లో ఉక్కు కర్మాగారాలు, తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ భారీ ఎత్తున పెట్టడానికి ముందుగానే ప్లాన్ చేసుకుని అక్కడ చర్చలు జరిపి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకోవటం అనేది ఇప్పుడు ప్రణవి ప్రణయ్ అని ఒక అతన్ని దుబాయ్లో అరెస్ట్ చేసి తీసుకొస్తే అతను మొత్తం స్టోరీ అంతా చెప్పేశాడు. అక్కడ తాడేపల్లి దగ్గరే మేము ఒక ప్లా ప్లాట్ తీసుకుని ఈ ముడుపుల మీద వచ్చే డబ్బులన్నింటినీ నన్ను ఆ ప్లాట్లో దాచిపెట్టమన్నారు. దాచిపెడితే ఆ ఎలక్షన్లకి సంబంధించి ఎవరు వచ్చితే వాళ్ళకి ఆ డబ్బులు కొంతమందిని వాళ్ళు పంపించేవాళ్ళు, వాళ్ళకి నేను అందజేస్తూ ఉండేవాడిని. చెవిరెడ్డి చెవిరెడ్డికి కూడా వాళ్ళ మనుషులు వచ్చి తీసుకెళ్లారు. వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు ఎన్నికలకు వాడాము ఈ డబ్బుల్ని, కొంత మిగిలిన డబ్బుల్ని సేఫ్గా రకరకాల మార్గాల్లో ఆఫ్రికా, టాంజానియా అలాంటి దేశాలకి, మూడు దేశాలకు వెళ్ళాము. మేము కూడా వెళ్ళాను, ఆరు రోజులు ఉన్నాము అక్కడ. వాళ్ళతో మేము చర్చలు జరిపాము, దానికి సంబంధించిన ఒప్పందాలు కుదుర్చుకున్నాము. ఇవన్నీ జరుగుతూ ఉండగా నేను సంక్రాంతి పండక్కి దుబాయ్ నుంచి ఇక్కడికి వచ్చాను. వచ్చినప్పుడు పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు. ఆ టైంలో నేను వీళ్ళని అడిగాను, చాణక్యని, ఏంటి ఇవన్నీ పేపర్లో వార్తలు వస్తున్నాయంటే ఏం భయపడాల్సిన అవసరం లేదు, మేము చూసుకుంటాము, నీకేం అవ్వదని చెప్పారు. కానీ ఇంతలో పోలీసులు అరెస్ట్ చేసి చేస్తారని నాకు సమాచారం అంది. నేను మలేషియా ముందు పారిపోయాను. మళ్ళీ ఆ తర్వాత దుబాయ్కి చేరుకున్నాను. ఇప్పుడు అప్పుడు ఆ ఫోన్లన్నీ మా దగ్గర ఆ అపార్ట్మెంట్లో తీసేసుకుని ధ్వంసం చేసేసారు అవన్నీను. ఆ డబ్బులన్నిటి కూడా మానిటర్ చేసింది నేనేను. వచ్చిన వాటిని తీసుకోవటం, తర్వాత ఎవరెవరి ద్వారా ఎట్లా పంపించాలి అనేది, తర్వాత టోల్ గేట్లు లేని రూట్ల ద్వారా ఈ డబ్బుల్ని వెహికల్స్లో పెట్టి పంపించేవాళ్ళం. ఎందుకంటే టోల్ గేట్ల దగ్గర ఎప్పుడన్నా చెక్ జరిగినప్పుడు దొరుకుతాయి అని. ఎందుకంటే ఎంత భారీ ఎత్తున వెళ్ళే డబ్బులు ఇవి, కొన్ని వందల కోట్ల రూపాయలు కదులుతాయి ఒక్కొక్కసారి ఒక్కొక్క జిల్లాకి ఎలక్షన్ కోసం. అట్లా మేము ఎవరికి కంటపడకుండా అయితే తరలిచ్చాము. విదేశాలకి తరలిచ్చేటప్పుడు కూడా అనేక సునిశ్చితమైన మార్గాలని పద్ధతుల్ని ఎంపిక చేసుకుని మేము మళ్ళించాము. ఆఫ్రికాకి మళ్ళించి అక్కడ పెద్ద ఫ్యాక్టరీలు పెట్టడానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఇంతలోకి బండారం అంతా బయటపడింది. ఇప్పుడు చెవిరెడ్డి కూడా అరెస్ట్ అవ్వటం ఇవన్నీ జరిగినాయి. మేము ఆరేసి రోజులు చెవిరెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి కూడా వచ్చాడు. అక్కడ అందరము వెళ్ళి అక్కడ ఉండే ప్రతినిధులతోనూ, అక్కడ ప్రభుత్వ అధికారులతోనూ, ఇతర ఆ వ్యాపారానికి సంబంధించిన ప్రతినిధులతోనూ ఒప్పందాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వటం కూడా జరిగినాయి. ఇక ప్రారంభోత్సవం జరగ అంటే ఇంకా మొదలవ్వాల్సిన సందర్భంలో ఇప్పుడు బయటపడింది. బా అనేది కరెక్ట్గా అతను చెప్పేస్తున్నాడు అమౌంట్స్ కూడా. అంటే మరీ ఖచ్చితంగా చెప్పలేకపోయినా కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇట్లా భారీగా నేను ఫ్లాట్ నిండా, రూమ్స్ నిండా పెట్టేసేవాళ్ళం. వచ్చినవి వచ్చినట్టు అనేక ఖర్చుల కోసం బయటికి పంపుతూ ఉండేవాళ్ళం. శివరెడ్డి ఎవరి మనుషులను పంపినా వాళ్ళు ఒక కోడ్ ఇది ఇచ్చి పంపేవాళ్ళు నాకు. దాన్ని బట్టి ఇవ్వమని నాకు ఫోన్ ద్వారా చెప్పేవాళ్ళు కాబట్టి ఇచ్చాను. కాకపోతే ఆ ఫోన్లన్నింటినీ కూడా చాణక్య వాళ్ళు కలెక్ట్ చేసి ఈ ప్రాసెస్లో పాల్గొన్న అందరి ఫోన్లన్నీ ధ్వంసం చేసేసారు అని చెప్పడంతో ఇవాళ మొత్తం సమాచారం సిట్ అధికారులకి అందింది.
ఇంకా కొత్త పేర్లు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా సార్?
ఇది చాలా పెద్ద వ్యవహారం. ఇంకా కొత్త పేర్లు కొన్ని డజన్ల మంది కూడా వస్తాయి. ఎందుకంటే ఒకళ్ళిద్దరితో అయ్యే వ్యవహారం కాదు ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ఈ నాసిరకం సారా అమ్మి దాని మీద వచ్చిన భారీ మొత్తాలని డిస్టిలరీలకు పంపడం, డిస్టిలరీస్ నుంచి మళ్ళీ వీళ్ళు తెచ్చుకోవటం ఇవన్నీ జరిగినాయి. ఇది ఎక్కడా కూడా డిజిటల్ ఫామ్లో జరిగింది పాయింట్ సిక్స్ పర్సెంటే, ninety nine point four percent కేవలం నగదు చలామణి రూపంలోనే జరిగింది. కాబట్టి చాలామంది పేర్లు వస్తాయి వస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు మరి చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి అస్వస్థతకు గురయ్యారు. తర్వాత ఇంకా ఆయనకి ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఇది వ్యూహాత్మకంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏంటంటే ఏదో ఒక హాస్పిటల్లో కనుక ముందు టెస్టులు జరిగే టైంలో ఆ డాక్టర్స్తో మాట్లాడుకుని వాళ్ళని ప్రలోభ పెడతారు, ఏదో నీకు ఇంత ఇచ్చేస్తాము, ట్రబుల్ ఉందని రాయమని. ఒకవేళ రాశాడు అనుకోండి, రాసినా కూడా ఇప్పుడు ఏమవుతుందంటే దీన్ని మళ్ళీ గవర్నమెంట్ డాక్టర్ ప్యానల్కి పంపిస్తారమ్మా. పంపించినప్పుడు వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్స్ హాస్పిటల్లో ఒక ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ చూస్తారు. ఒక్కొక్క విభాగానికి చెందిన ఒక నిపుణుడు ఉంటాడు. వాళ్ళు అన్నీ కూడా రికార్డ్ చేసి వైటల్స్ ఈయన చెప్పిన కంప్లైంట్లు అన్నీ కూడా చూసి అవసరమైతే స్కాన్స్ లేకపోతే ఎక్స్రేలో తీసిన తర్వాత నిజంగా అవసరం ఉంటేనే ఉందా లేదా, లేదు ఇతను అబద్ధం చెబుతున్నాడు అనుకోండి, వాళ్ళు రాసేస్తారు. ఇక్కడ హాస్పిటల్లో ఇన్పేషెంట్గా ఉంచి చికిత్స ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఈయన అన్ని విధాల భౌతికంగా ఫిట్గా ఉన్నాడు శారీరకంగాను, కాబట్టి మీరు జైలుకి తీసుకెళ్ళిపోవచ్చు అనేసి వాళ్ళు రిలీజ్ అంటే డిశ్చార్జ్ రాసేస్తారు. మెడికల్ రిపోర్ట్ డిశ్చార్జ్ సమ్మరీ కూడా రాస్తారు. ఎందుకంటే ఏమీ లేనప్పుడు వాళ్ళకేం భయం రాయటానికి.
వీళ్ళు కూడా అది రిటర్న్గా అడుగుతారు సహజంగా, అంటే వాళ్ళని భయపెట్టడానికి, అంటే రాయటానికి ఏమైనా సందేహిస్తారేమోనని. వైటల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు రాసేస్తారు డాక్టర్స్.
అరెస్ట్ కాకముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఎలాంటి సంబంధం లేదన్న వ్యాఖ్యలు చేశారు. నిన్న మొన్న కూడా చూసుకున్నాం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ ఇదే వ్యాఖ్యలు చేశారు, ఆయనకి ఎలాంటి సంబంధం లేదని. అసలు ఎలా చూడాలి సార్?
ఇప్పుడు ఆఫ్రికా వెళ్ళొచ్చింది కరెక్టా? అన్ని రోజులు ఆరేసి రోజులు కూడా మేము ఉన్నాము, రెండు మూడు సార్లు వెళ్ళొచ్చాము, అక్కడ ప్రతినిధులతో చర్చలు జరిపాము, ఇన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో మేము స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ఏర్పాట్లు అన్నీ చూసుకొచ్చామని చెప్తున్నాడు కదా ప్రణవ్. ఇప్పుడు నేను కూడా వెళ్ళాను దాంతోపాటు. మరి వెళ్ళిన తర్వాత వాళ్ళ పాస్పోర్ట్ల మీద స్టాంపింగ్స్ ఉంటాయి ఆ మూడు ఆఫ్రికా దేశాలకు సంబంధించి. అలాంటప్పుడు ఇంకా తప్పించుకునే అవకాశం ఎక్కడ? తప్పుకునే అవకాశమే లేదు. తర్వాత అతను ఏ ఏ రూట్ల ద్వారా డబ్బులు మళ్ళీ ఇచ్చింది కూడా అతను చెప్తున్నాడు కాబట్టి అవన్నీ కూడా ఎవిడెన్స్ సాక్ష్యాధారాలతో కూడా దొరుకుతాయి. ఖచ్చితంగా ఇందులో భారీ శిక్ష పడుతుంది. ఎందుకంటే ఇదంతా మనీ లాండరింగ్ కిందకు వస్తుంది, అక్రమ మార్గాల ద్వారా దేశీ కరెన్సీని విదేశాలకు తరలిస్తాం కాబట్టి ఆ ఫెరా చట్టాల కింద గట్టి శిక్షలే పడతాయి.
సో చూశారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటి వరకు ఇచ్చిన మనకు అప్డేట్ ఏంటంటే ఇక్కడే కాకుండా ఇతర దేశాలకు కూడా వాళ్ళు ముడుపులు అందించినట్టు మనకు వచ్చిన సమాచారం. ఇంకా నెక్స్ట్ ఇంకా లిక్కర్ స్కామ్ నుంచి ఎలాంటి అప్డేట్ రాబోతుందో నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. Thank you sir.
Thank you అమ్మా మన వీక్షకులు.